రానే, కమాన్.
చెప్పక్కర్లేదు, డొక్కెత్తుండి 2 నిమిషాలు వచ్చింది. తెలిసిన మనోడు ఎవరు ఉన్నారా? అందరికీ నమస్కారం. నా పేరు సంగడీశ్వరరావు. గత 2 సంవత్సరాల మట్టి ఓఎన్జీసీ డబ్బుల కోసం 69 గ్రామాలు పడుతున్న తాళ్ళరేవు మండలం, ముమ్మిడివరం నియోజకవర్గం. మేము గత వైసీపీ గెలిచిన తర్వాత మేము 2 సంవత్సరాల ముందు నుంచి పోరాటం చేస్తున్నాం. ఇక్కడ కాకినాడ మండలం కొండపోకాలి ఏటిమొగ, అలాగే సిటీ రూరల్ ఇక్కడ ఉన్న 18 గ్రామాలు కొంచెం కాకపోయినా పవన్ కళ్యాణ్ కానీ చాలు లేదు మా మీదకి. ఎలక్షన్ ముందు వచ్చి ఓటేసుకుంటే మరి ఏడు దీపాటి పోటు దాకా వెళ్ళాడు. మరి అలాగే ఇక్కడ గ్రామాలు 69 గ్రామాలు పడినప్పుడు ఈ గ్రామాలకి ఎందుకు పడలేదు అన్నాడు. నా పార్టీ వస్తే నా జనసేనని గెలిపించండి, నా టీడీపీని గెలిపించమని అన్నాడు. మేము ఆయన నిజాయితీ చూసి ఆయన ఎక్కడన్నా అన్యాయం జరిగితే అక్కడ ప్రశ్నించడంలో నేను జనసేనకి టీడీపీకి నేను సపోర్ట్ చేశాను. మా మత్స్యకారి గ్రామంలో తిరిగి ప్రతి ఆడపడుచుని, ప్రతి మత్స్యకారిని మనం పవన్ కళ్యాణ్ గారు చాలా నిజాయితీపరుడు, ఆయనకు ఓటేస్తే కంపల్సరీగా తెలుగుదేశం జనసేన వస్తే కంపల్సరీగా మాకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ ఉన్న మత్స్యకారుల గ్రామాల్లో ఎన్నైతే నష్టపోతే ఆ గ్రామాలకు డబ్బులు వేస్తారన్నారు. గెలిచినట్టునే సంవత్సరం అవుతుంది కానీ ఎటువంటి గట సమాధానం లేదు. అయ్యా, మా మీద 69 గ్రామాలకి మీకు చాలుందా? ఇక్కడ ఉన్న గ్రామాలు మత్స్యకారి గ్రామాలకి పవన్ కళ్యాణ్ గారు కొద్దిగైనా చాలుందా మీకు? ఎలక్షన్ ముందు ఎన్నో వాగ్దానం చేశా, కానీ ఇప్పుడు వచ్చే ఎలక్షన్ గెలిచిన తర్వాత కనీసం మా మత్స్యకారులు పట్టించుకుంటలేదు నువ్వు. మా మత్స్యకారులు అన్నా ఏటకెళ్తే వాళ్ళు యుద్ధానికి వెళ్ళినట్టు ఉంటది. మత్స్యకారులు చాలా దురదృష్ట మనుషులు అన్నాను అన్న. అప్పుడు ఎన్నిసార్లు పోగులు, మరి ఇప్పుడు మా మత్స్యకారులకి ఇంత అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు, ఎక్కడ అన్యాయం జరిగితే నువ్వు ఉంటానన్నావు కదా, ఆ మాట వరకు నీ జనసేనకి నీ మద్దతు ఇచ్చాను పవన్ కళ్యాణ్ గారు. అలాగే మీరు చర్య తీసుకోవాలి. ఈ మధ్యన మీరు కానీ మాకేదో మాట సమాధానం లేకపోతే ప్రతి మత్స్యకారుడు మరి కలెక్టర్ ఆఫీసు ముట్టడిచ్చి 25 మందితో మీ పోరాటం చేద్దాం. దగ్గరలో ఉందా మీ పేదోళ్ళు, పేదోళ్ళు అందరూ 100 రూపాయలు కానీ 50 రూపాయలు కానీ దించుకుని మా మత్స్యకారులు ఏంటో మీ చూపిస్తాం దగ్గరలోనే. పర్లేదు, మేము మా పక్కనే ఓట్లు వేయించుకోవడం తప్పించే మా నాయకులు కానీ, అలా పంత నానాజీ కానీ, అలా మనం కానీ, అలా ఎంపీ కానీ కనీసం మా మత్స్యకారులు పట్ల మీకు చాలలేదు కదా, చెయ్యండి అయ్యా, ఆగామలకి అయ్యండి. 5 సంవత్సరాల్లోనే మీ ఎదురు చూస్తా ఎప్పుడు వేస్తారని ఇప్పుడు.